నమస్కారం మిత్రులారా, don't ever try to compare Jawaharlal Nehru with Mister Modi. Open గా చెప్తున్నా, మాకు మిస్టర్ మోడీ అంటే ఎసుంటి గౌరవం లేదు. పర్సనల్ గా మిస్టర్ మోడీ అంటే మాకు ఎలాంటి గౌరవం లేదు. మాకు గౌరవం ఉందంటే అది పిఎం మోడీ అని కూర్చున్న చైరుకు మాత్రమే. ఎందుకంటే మోడీ ఒక ఆలోచన ఏవైతున్నా భయంకరమైన ఆలోచన, ఒక క్రిమినల్ ఆలోచన, దేశాన్ని నాశనం చేసే ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తి మిస్టర్ మోడీ. అలాంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి పట్ల మాకు ఎలాంటి గౌరవం లేదు. మాకు గౌరవం ఉన్నదంట మిస్టర్ మోడీ కూర్చున్న చైర్ పైనే. పిఎం చైర్ ని చూసి మేము ఇన్ని రోజులు కూడా మోడీని గౌరవిస్తున్నాం. ఇకపై కూడా తను ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఖచ్చితంగా మేము గౌరవిస్తాం ఆ చైర్ ని. But don't ever try to compare Mister Modi with the greatest prime minister ever Jawaharlal Nehruji. నేను చెప్తా ఎందుకు ఇది, ఆస్క్ మీ why, ఎందుకు కంపేర్ చేయొద్దు నేను చెప్తా వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ ఏందో. ఈరోజు బీపీసీఎల్ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, ఎస్ఐఎల్ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, ఇస్రో తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ, ఐఐటి తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, ఐఐఎం తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, అల్యూమినియం ఫ్యాక్టరీస్ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, ఈరోజు బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, ఎల్ఐసి తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, ఈరోజు ఎయిర్ ఇండియా తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, గన్ ఫ్యాక్టరీ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు, ఇన్ని తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ కాకుండా ఇవన్నీ ఇంకెన్నో తీసుకొచ్చిండు. బట్ the difference mister మోడీకి దానికి డిఫరెన్స్ ఏంటంటే, రైల్వే స్టేషన్లు రైళ్ళని ఇవన్నీ తీసుకొచ్చిన జవహర్లాల్ నెహ్రూ గారు అయితే ఈరోజు ఆ రైల్వే స్టేషన్ అమ్ముకుండు, మైన్లను అమ్ముకుండు, బీపీసీఎల్ అమ్ముకుండు, బి ఎస్ఏఐఎల్ నమ్ముకుండు, హెచ్పి నమ్ముకుండు, ఐఐటీలో నమ్ముకుండు, ఐఐఎం నమ్ముకుండు, ఇస్రో నమ్ముకుంటుండు, గన్ ఫ్యాక్టరీలు అమ్ముకుంటుండు, అల్యూమినియం ఫ్యాక్టరీలు అమ్ముకుండు, బిఎస్ఎన్ఎల్ అమ్ముకుంటుండు, రైలు నమ్ముకుంటూ, రైలు స్టేషన్ నమ్ముకుంటు, ఎయిర్ ఫోర్స్ నమ్ముకుంటుండు, ఎయిర్ నమ్ముకుంటుండు, ఎయిర్పోర్ట్ నమ్ముకుంటు, ప్రతి ఒక్కరితో నమ్ముకుంటుండు. ఈ రోజు ఛాయ్ అమ్మేటోడు దేశాన్ని నమ్ముతుండు. ఏదైతే జవహర్లాల్ నెహ్రూ గారు నిర్మించిన మీ జాగిరి, జవహర్లాల్ నెహ్రూ జాగిరి కాదు, రాజీవ్ గాంధీ జాగిరి కాదు, రాహుల్ గాంధీ జాగిరి కాదు, మీ జాగిరి కోసం మీ ఆస్తి ఏదైతే జవహర్లాల్ నెహ్రూ గారు నిర్మించారో ఈరోజు దాన్ని అంతా ఒక ఛాయ్ అమ్ముకుంటాడు, అమ్మేస్తుండు. మరి మిస్టర్ మోడీ చెప్తాడు సెవెంటీ ఇయర్స్ లో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు, జవహర్లాల్ నెహ్రూ గారు ఏం చేయలేదు మిస్టర్ మోడీ చెప్తుంటారు. కానీ నాకు అర్థం కాని ఏంటంటే, మిస్టర్ మోడీ ఒక టెన్త్ క్లాస్ వరకు చదువుకున్న స్కూల్ కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక కాలేజ్కి ఆయన వెళ్ళిండో లేదైనా ఫేక్ సర్టిఫికేట్ ముచ్చట్లు చూస్తేనే మనకు అర్థమవుతుంది కాలేజ్ ఆయన ఏడే చేసిండో కానీ రోడ్ పైన తిరిగిండో ఓన్కే ఒకవేళ ఆయన కాలేజ్కి వెళ్ళుంటే ఆ కాలేజ్ సర్టిఫికేట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏదైతే మిస్టర్ మోడీని ఛాయ్ అమ్ముకుంటా అని చెప్పుకుంటుండో రైల్వే స్టేషన్, ఆ రైల్వే స్టేషన్ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీయే. ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని మళ్ళా దాన్ని బద్నాం చేసుడు తప్ప ఈ సన్నాసి చేసింది ఏమైనా ఉందా? ఈ రోజు ఏదైతే నీ అయ్య జాగిర నువ్వు అమ్ముకుంటున్నావు మిస్టర్ మోడీ, అవన్నీ కట్టింది కాంగ్రెస్ పార్టీ, చేసింది కాంగ్రెస్ పార్టీ. అవన్నీ ఈ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల సంరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ కడితే, నీ మిత్రుల కోసం, నీ దోస్తుల కోసం, నీ ఒక స్వార్థపరమైన బుద్ధి కోసం నువ్వు ఈరోజు అవన్నీ అమ్ముకుంటున్నావు. ప్రజలను పిచ్చోలు చేస్తున్నావు మిస్టర్ మోడీ నువ్వు.
సీరియస్గా ప్రజలారా మీరందరూ ఆలోచించండి. ఈరోజు ఒకవేళ కనుక మిస్టర్ మోడీ ఇదే సిచ్యువేషన్ ఇంకో పది సంవత్సరాలు కనిపిస్తే పది సంవత్సరాలు దేశ యువత మీరందరూ గురించి ఖచ్చితంగా మీరు బాధపడతారు. కులం మోజులో, మతం మోజులో మీరందరూ మీ భవిష్యత్తును రోడ్ల పైన పడేసి మీ అక్క చెల్లెల, మీ అమ్మ పిన్నిల భవిష్యత్తును మీరు రోడ్ల పైన పడేసిరని ఖచ్చితంగా మీరు బాధపడతారు. ఈరోజు మీకు జాబ్స్ వచ్చినాయి అంటే, ఈరోజు మీకు జాబ్స్ వచ్చే ఆపర్చునిటీస్, జాబ్స్ వచ్చే ఒక ఎడ్యుకేషన్, జాబ్స్ వచ్చే ఒక దిమాక్ ఉందంటే ఆ దిమాక్ ని క్రియేట్ చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మీరు అందరు భారతీయులు అని చెప్పుకుంటున్నామంటే ఆ భారతీయ స్వతంత్రాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో మనం చెప్పుకుంటున్నాం అంటే తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీ పైన మనం మన బాధ్యతగా కాంగ్రెస్ పార్టీని మళ్ళీ దేశంలో స్థాపించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మిత్రులారా. జై.